గత ఐదేళ్లలో మన రాజధాని ఏదో చెప్పుకోలేని పరిస్థితికి జగన్ తీసుకువచ్చారని విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు మండిపడ్డారు. రాజధాని పునర్నిర్మాణ ప్రారంభోత్సవ వేడుకకు ఎంపీ కలిశెట్టి విజయవాడ నుంచి అమరావతికి సైకిల్ యాత్ర చేపట్టారు. ముందుగా జగన్మాత దుర్గమ్మను దర్శించుకున్న ఎంపీ కలిశెట్టి అమ్మవారి దర్శనానంతరం పసుపు రంగు సైకిల్ మీద సైకిల్ యాత్రగా సభా ప్రాంగణానికి బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా ఎంపీ అప్పలనాయుడు మీడియాతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం రాకతో మళ్లీ అమరావతికి పునర్వైభవం వచ్చిందని ఉద్ఘాటించారు. రాజధానిలో అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయన్నారు. అభివృద్ధి పనుల శంకుస్థాపనకు ప్రధాని నరేంద్ర మోదీ రావడం శుభపరిణామమని ఆయన హర్షం వ్యక్తం చేశారు. విజయనగరంలో ఇప్పటికే ఎయిర్పోర్టు నిర్మాణంతో పాటు పలు అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయని తెలిపారు. ఒక రైతు బిడ్డగా తెలుగుదేశం పార్టీలో ఎంపీగా ఉన్నందుకు గర్విస్తున్నానని ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు వ్యాఖ్యానించారు.
తెలుగు వాళ్ళందరూ కూడా పండగ దినం. మన రాష్ట్ర రాజధాని అమరావతి పునర్నిర్మాణం సందర్భంగా గౌరవ ప్రధానమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు సభ జరుగుతుంది. నేను రైతు బిడ్డగా, మెంబర్ ఆఫ్ పార్లమెంటుగా, ఒక ఆంధ్రుడుగా ఈరోజు ఒక రైతు బిడ్డగా నేను ఈరోజు రైతులు త్యాగాలకి ప్రతీకగా, స్ఫూర్తిగా ఈరోజు అమ్మవారిని ఆశీర్వాదం తీసుకొని సైకిల్ యాత్రతో సభాస్థలానికి వెళ్ళి ఆ సభలో పాల్గొవాలని నిర్ణయించుకోవడం జరిగింది. రైతులు కష్టం, రైతులు త్యాగం, రైతులు మొన్న గత ఐదు సంవత్సరాలుగా పడే యాతన మనమంతా చూసాం. వారు పోరాటం ఫలితంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారిచ్చిన స్ఫూర్తితో ఈరోజు రైతులందరూ ఉద్యమం చేసి ఈరోజు అమరావతి నిర్మాణం జరగాలి, మన తెలుగువాడు ఆత్మ అభిమానాన్ని, ఆత్మ గౌరవాన్ని మనం దేశ విదేశాల్లో పెంపొందించాలని ఒక ఆలోచనతో వారు చేస్తున్న పోరాటానికి ఈరోజు గౌరవ ప్రధానమంత్రి గారు వారి సహాయ సహకారాలతో అమరావతి బ్రహ్మాండం అమరావతి తయారవుతుంది. ప్రపంచంలోనే నెంబర్ వన్ అమరావతిగా రాజధానిగా తయారు చేయడానికి ముఖ్యమంత్రి గారు సంకల్పించుకున్నారు. దానికి మద్దతుగా, దానికి గౌరవంగా ఈరోజు ఉత్తరాంధ్ర బిడ్డగా నేను ఈరోజు సంఘీభావంగా వస్తున్నాను. అదే సమయంలో గతంలో ఎన్నికల ముందు ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం పార్టీ కానీ ఎన్డీఏ కూటమి అందరూ కూడా అమరావతి ఇక్కడే మేము రాజధాని నిర్మిస్తామని చెప్పేసి మాట ఇవ్వడం, అదే మాటతో ఐదు కోట్ల ఆంధ్రులు సంఘీభావం చెప్పి మద్దతు తెలిపి ప్రజా ఆమోదం తెలిపి ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. అందుకే అన్ని ప్రాంతాలు కూడా ఇటు ఉత్తరాంధ్ర కానీ ఇటు రాయలసీమ ప్రజానీకం కూడా ఎన్డీఏ కూటమికి బ్రహ్మాండ మెజార్టీ ఇచ్చి అమరావతి నిర్మాణం చేయండి, మేము వెంట మేము వెనక ఉంటామని అన్ ప్రతి ఒక్కరు కూడా మద్దతు తెలిపారు. దాని కృతజ్ఞతగా ఈరోజు నేను ఈ సైకిల్ యాత్ర చేసి ఈరోజు సభాస్థలానికి వెళ్తున్నాను.